బాయి కంట బంగారు జలబిందల చేత పట్టుకుని శుక్రవారం చక్కని గడిగ లోపల తులసమ్మ పూజలు నీళ్లు తీసుకురామని కోని మాసమ్మ తోలిచ్చింది. మల్లన్న చిత్రపటము తీసిన అరకండ మీద ఉంచాని కట్టిన బ్రాహ్మణులు కనుకనేమి అన్నము లేని బ్రాహ్మణులు కనుకనేమి మరి అక్కడ మరి లేత వాడు తోటల్లో మరి సొక్కు సొక్కు నిద్రలో పోతున్నారు.
అడగదా ఏయ్ అదరా నా
అతి సమయం అందుకోని ఓరి మాసమ్మ చేతి కింద ఉన్న దాసి కన్యలు బాయి గడ్డ విరిగి బాయి చేరవచ్చినారే. ఆ బాయిలకు చూసేవారికల్లా బాయి అంతా దగదగదగదగ మెరుస్తున్నదట. ఎన్నడ లేని బాయి అల్లెందుకు బాయిలా మెరుస్తున్నదని చెప్పి చెట్టు పైకి చూసేవారికల్లా చెట్టుకున్నది కనుక ఏమి మల్లన్న చిత్రపటమేనా? తిరుగుళ్ళు గోరల దొరలు విషములు మూడు గుడ్ల గజ్జెల్లాగు ముప్పంద ఈరగుల నడుమున నాగబంధం ఈపుల ఈరములక కళ్ళవంతు సర్వమేనా నొచ్చ చిత్రకన్ను భగవంతునికి. ఆ దాసికాంతలేమంటారయ్యో అయ్యా ఓ చెల్లెల్లారా, దానికి లే దానికి బాగలేదు, నీకు బాగలేదు, దానికి బాగలేదే.
ఓ అక్కో, అవునే ఓ నీకైతే మోతాదు అవుతాడు, వానికైతే ఎక్కువ అవుతుంది, నాకైతే కరెక్ట్ అవుతుంది.
ఆ ఏ లేదు లేదు, ఒక పిల్లగాన్ని ఒక పువ్వుని రెండు దుంచరాదు, ఒక పిల్లగాన్ని నలుగురు లగ్నం చేసుకోరాదు.
నువ్వు చేసుకుని నేను ఉంచుకుంటా.
ఏయ్ ఏమే, ఈ మన దొరసాని బిడ్డ ఉన్నది కదా పసిరికాళ్ళ పద్మాలదేవి, ఆ పిల్లకు ఈ పిల్లగానికి తగ్గట్టు సంబంధం ఉన్నది, ఈడు చోటు బాగున్నది.
అవునే, అవునవును. ఆ
ఈ పిల్లగాని తీసుకొని పో, ఈ పిల్లగానికి పిల్లకైతే జోడు బాగున్నదని చెప్పగా పండుకున్న బ్రాహ్మణులు దిగ్మూలాలేసిరి బ్రాహ్మణులు రామా.
బ్రహ్మలు రామా,
పండుకున్న బ్రాహ్మణులు లేచి లేచి లేచినారు రామా.
అనుకున్న బ్రహ్మలు లేచినారు రామా.
పండుకున్న బ్రాహ్మణులు అటువంటి ఎప్పుడైతే దిక్కులు లేచి
రామ రామ రామ.
ఆ బ్రాహ్మణులు లేచి అటువంటి దాసికాంతల దగ్గరికి చేరవచ్చు. నమ్మా మీరేమనుకుంటున్నారు కదా,
ఆ మేమేమనుకుంటే నీకెందుకు?
ఏమనుకుంటే నీకెందుకంటే ఏదో పిల్ల గురించి పిల్లగాని గురించి మాట్లాడుకుంటున్నారని మా చెవులు మేము అడుగుతున్నాం,
దాన్ని చెప్తానే ఉన్నా వర్రకే వర్రకే అని చెప్తానే ఉన్నా పుసుకుమంటారు అది.
అంతేనా? ఏమే ఓ అమ్మలారా, ఈ పిల్లగాని పోటువా ఎవరనుకుంటున్నావు?
ఓ
ఈ పిల్లగాడు మా పిల్లగాడు
ఓసి మా ఇంట్లో కూడా పిల్లు ఉంది అయ్యా, ఉన్నది ఉన్నది.
ఉన్నదా? పోదాం పద, మరి తొందరగా ఎక్కడుందో పిల్లగాడు చెప్పుదు పారి.
మా మా రాజు మా రాజు మంచోడు కాడు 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 తెలివి కళ్ళవాడు ఏలు గోనకాటాలు రెడ్డి అంటారు.
ఈ రాజు మంచివాడు కాదా? ఓహో, చాలా తెలివి కల్లవాడా? ఈ రాజుగారి పేరేం పేరు? నటారెడ్డి భార్య పేరు మాసమ్మ దొరసాని.
మాసమ్మ దొరసాని. ఆ పద్మాలదేవి.
ఆళ్ళ కన్న బిడ్డ పద్మాలదేవి.
అవును.
పోదాం పదమని చెప్పి దాసి వాళ్ళు ముంగడమని బ్రాహ్మణులు వెనక మర్రాబోతారు. రామో రామ దేవగిరి మాలు మాలు దగ్గరనే దేవగిరి మాలు దగ్గర చేరవచ్చిన దాసికాంతల కనుక గజాన బిందెలు భుజాన పెట్టుకొని అంతపురి మేడ దగ్గర ఏరవచ్చినారా. ఆ మేడ దగ్గర ఏరవచ్చి దాసికంతల కాలతోటి గీత గీసినంట. గీత కన్న మీద వాడు పోయి మరి కావలాయన చెప్తే కావలాయన మంత్రికి చెప్తే మంత్రి పోయి రాజుకు చెప్పగా అప్పుడు మీకు లోనికి రానిచ్చడానికి ఆజ్ఞాపిస్తాడని చెప్పిండ్రు ఆ యొక్క దాసికాంతలు. ఆ అటువంటి బ్రాహ్మణులు అక్కడ నిలబడ్డ వాళ్ళయ్యరు.
ఆ
ఆ దాసికాంతలు పోయేటువంటి కావల మస్కూరని చెప్పగా కావల మస్కూర ఆయన పోయి మంత్రికి చెప్పగా మంత్రి పోయి రాజుకు చెప్పిండంట.
ఆ
రాజుగారు ఎక్కడికి వెళ్ళ మహా పెద్దలు వచ్చిరయ్యా పెద్దలు.
ఆ మన ఆకిట్ల గుంతలు పడే గుంతలు పలగొట్టు పెద్దల్ని.
ఏయ్ కేసీఆర్ పుణ్యం అంటే అంత సీసీ రోడ్లు పడ్డాయి ఇక్కడ.
అవును, ఏ ఊరైనా సీసీ మంచిగా పడ్డాయి.
సీసీ రోడ్లు మంచిగా పడ్డాయి.
అవునవును.
ఆ పెద్దలు కాదయ్యా గురువులు గురువులు వచ్చిండ్రు. ఎక్కడికి మహా గురువులు వచ్చిండ్రంట.
ఓ వాళ్ళు ఎవరు గురువులా?
ఆ
గురువుల మన పిల్లలకి ఆడుకోని ఏమనుకో.
సంక్రాంతి పండుగ దగ్గరకు వస్తుంది గురువులు అంటవా?
అవునవును. ఎట్లా సంక్రాంతి?
ఏ కాదు కాదు, పురుషన్నానికి వచ్చారయ్యా.
వాళ్ళ రాజా చింతలు కాయలేదేమో చింతపండు పెట్టుకోండి.
లేదంటే అట్లా కూడా మీకు ఆలోచన తెలుస్తలేదు.
నాకు తెలుస్తలేదు.
పప్పన్నానికి వచ్చిండ్రు.
పప్పు అన్నానికి ఆ పప్పులు ఉన్నాయేమో ఇంత కందిపప్పు ఇంత పెట్టాపో ఎక్కువ వద్దు.
లేదు లేదు లేదు, పిల్ల కొరకు వచ్చిందంట. మీ ఇంట్లో మీ ఇంట్లో మీ మీ బిడ్డ ఉంది కదా, సంబంధానికి వచ్చిందంట.
అవునవును.
సంబంధానికి
ఓహో, రాజు వాళ్ళ రాజులు ఎక్కడ, వాళ్ళ రాజ్యం ఎక్కడ, వాళ్ళ రాజులు ఎవరంట?
కొల్లాపురి పట్టణం అంట.
ఆహా.
కొల్లాపురి పట్టణం యాదరెడ్డి యాదరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ నీలమ్మ గర్భంలో పుట్టిండు గండ వస్తే గండంలో పుట్టిండు గర్భ భూపతి మల్లారెడ్డి. గా పిల్లగానికి మీ బిడ్డనిచ్చి లగ్నం చేస్తే బాగుంటది అంటారయ్యా. ఆ పిల్లగాని చిత్రపటం ఏమన్నా తెచ్చిరని చెప్పి కోనె కాటమరెడ్డి అడగగా ఆ చిత్రపటం చూసిండు కోనె కాటమరెడ్డి. మూరు మూరు అంటారు మోసపోత ఉండు. ఏ తల్లి కన్నది పిల్లవాని రామా, ఆ ఏ తల్లి కన్నది పిల్లవాని రామా. చంద్రవేడి కరణం సూర్యవేడి కరణం నారది పిల్లల దేశల కదా కావున మద రూపిణి కన్న తండ్రి బహుని కావుల వడి యాలిపులు తోడి చర్మం పూత ముడుకల నేమేనా. ఒక్కల వడిగంట పిక్కల పిడిగంట నాగ పిడిగంట పొట్టున భీమగంట ఛాతన ప్రాణలింగము నచ్చ చిత్రకన్నే. ఈ పిల్లగాడు నాకు నచ్చిందని కోనకాల రెడ్డి అన్నాడయ్యో. అయ్యా ఏమి చక్కదనము ఈ పిల్లగాడి తల్లిదండ్రులు ఎన్ని పూజలు చేసి కన్నారు కదా.
ఇంటి ఉర్రకు ఇంటి పని కూడా నీకు పని.
ఏ నా మాట వింటదిరా, నా మాట వింటది. నా పిల్లం నా మాట అనుకుంటే నీ మాట వింటాదిరా?
ఏ వినదు కానీ చూడు, ఇంట్లో అరుచుకొని మాట ఉత్త పుసుకుని అనకు నువ్వు పది మందిలో.
బ్రాహ్మణోత్తములారా, ఏమి లేదు, మా పిల్లల దగ్గర పక్క పెడతా కానీ నీతోటి మాట్లాడుతున్నా. ఈ పిల్లగాడు నాకు నచ్చిండు. ఈ పిల్లగాన్ని ఏమన్నా నాకు వీడని తెచ్చిర్రా?
తెచ్చినాము తెచ్చినాము తెచ్చినాము.
ఆ ఇచ్చుకుంటివి పుచ్చుకుంటున్న ఆకలి మేము చేత పట్టిండు. తొమ్మిది నెలలు పోసి పన్నెండేళ్ల బిడ్డలు సాధికత చేసిన నా భార్య పద్దెనిమిది అటువంటి కోనెగో కోనెగోరి మా సమ్మ ఉన్నది.
అంటే తీసుకోపోయి ఇద్దరు పోదు అక్కడ పది రూపాయలు ఎడ ఉంది?
మా సమ్మ దగ్గర సింగుడు దోసి పోసిండు, దోసొక చేత పట్టుకుండు. ఆకలి బిడియం నవ్వుకున్న ఊరుకుంటా కోనెగోరి మాసమ్మ దగ్గర అంతపూరి మేడాలకు ఎరవచ్చనా.
అంత ఊరి మేడాలకు ఏరవచ్చనా, ఇక దడ దడ దర్వాజాలు కొట్టవచ్చే. మాసే ఓ మాసి,
ఎవరే ఓ దాసి, ఎవరే ఎవడు మాసి అంటుండు?
ఓ
ఈ మాసిన మొక్క మన చెప్పులు
ఓ మాసి తలుపుది
ఏమో కాదు దొరసాని, నువ్వు ఎడమాసింది
ఆ ఏమో చూడరా అదే.
ఆడాడ చూసిండు.
ఆ
ఆడేడు కాదు గీతగాడు రావచ్చు.
వెనకడ కుండలతో అన్నం వండేది, పోయి అదేంటి కట్టెలతో అన్నం వండేది, కుండలలో పువ్వు వండేది. ఆ కుండ కాడ ఈ కుండ కాడ కూర్చుంటే ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంత మసి అంటుకునేదాకా తప్పకపోయేది.
అది ఆంకే తెలుసు అంటారు, నేను బయట వాడికి తెలిసింది అంటే మరక
ఎందుకు తెలియదు?
అంతే.
అప్పుడప్పుడు వచ్చిపోతాడే.
ఏమో మాసిందంటే ఏమో మసి ఇట్లా అంటే రాయమని.
అట్లనా?
ఎవరయ్యా ఎవరే ఎవరయ్యా అంటే
నీ నీ పెనిమిటి వచ్చిందే తలుపుది.
అయ్యో పట్టపగటి పైత్యం వచ్చిందా పకాలు వెళ్ళాక ఏంది బాయ్ ఎందుకు వచ్చినావు అన్న? పట్టపగటి ఎప్పుడన్నా వచ్చినావు ఈ టైంలో?
ఎప్పుడు రాలే.
ఎప్పుడు రాని ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
ఆడదాన్ని అనుమానం ఉంటే అప్పుడు అప్పుడప్పుడు వస్తుంటాడు, మొగుడు ఊరుకుంటాడు.
అట్లట్లా చూస్తుంటాడు అట్లా అనుమానం కూడా మునుమాపు చేసి చూసినట్టు అంతేనా?
అయితే తలుపుది అయితే ఇక వాటి ఇక వాటి ఇక వాటి
వస్తున్నా వస్తున్నా అయ్యా. చెమటడి ఉతకమూలు పట్టనా చేత కూడా మంగళారతు.
కావేరి
అయిన అర్ధకైనా అర్థ అయిన అర్థకైనా అర్థ చేత పట్టింది పంచమంగళాతులు తీసుకున్నది కోనబోరే మాసమ్మ. ఏడుకుంటా ఉన్నారమ్మా ఎదుర్కొంటా ఉన్నదేమి. బంగారు జాలి చెమ్ముతోటి ఎప్పుడుగా నాదును ప్రాణాలు కడిగింది. పాదాలు కడిగిన నీళ్లు పైన చల్లుకున్నది. ఏమయ్యా ఏమో మూతెంత ముడిచినట్టు ముడిచినట్టు ఏమో.
ఉండదా అమ్మ సంతోషం అనిపించదా అనే నా బిడ్డని మాట తీసుకున్నానేమో.
ఎవరికి?
ఎవరికి? యాదిరెడ్డి నీలమ్మ కుమారుడు మల్లికార్జునికి.
యాదగిరమ్మ
కొడుకు మల్లికార్జున స్వామికి.
ఆయన వాళ్ళ కొడుకుగా ఇంత అన్నవాడ నిన్ను నచ్చిన గడ్డలు నక్కలు వీక నువ్వు ఉన్న ఉన్న సంతోషిపోను
అవునవును. మరి ఎందుకే ఎట్లా పోయింది? మీద పోయింది, మీదైతే పోయింది, మీదైతే పోయింది ఇక.
కాదు. కానీ నీవు నేను కాదని కన్న తల్లి పిల్లలు ఇవ్వాలంటే ఆడపిల్లని ఇవ్వాలంటే ఆడపిల్లని ఇయ్యదు, ఇంటి ఆడబిడ్డని ఒక ఇంటికి ఇవ్వాలంటే తల్లికి ఆలోచన ఉండాలి, కొడుకు పెళ్లి చేయాలంటే తండ్రికి ఆలోచన ఉండాలి.
అవును మరి నీకు లేదు కానీ మరి నాకు నాకన్నా వచ్చిన ఆలోచన మరి నీకు లేకపోయా నువ్వు ఇరవై తప్పినావు.
నువ్వు ఇక్కడ తప్పినోడు నేను ఇక్కడ తప్పినోడు ఏమన్నంత అడుగుదాము ఏమో నీ
ఇగో బిడ్డ పెళ్లి చేద్దామని మాట తీసుకొచ్చినాడు ఇరం కల్లుడా వద్దని ఎత్త పెట్టిదా ఇరం కల్లుడా
నీ మీద చూస్తారో నా మీద చూస్తారో చూద్దాం. నా ఊళ్ళకెళ్ళ పోదాం పారి.
అంతేనా?
ఏమి ఆడపిల్ల ఉండాలి, తల్లిదండ్రులు అటువంటి తల్లి తండ్రులు ఇద్దరు ఉండాలి. అంతేకాదు నీకు మాట ఇచ్చేటందుకు నీకు అధికారం ఏముంది మోగాయినా? అధికారం ఏముంది మోగాయినా? నీ తాను ఏమి ఉన్నారయ్యో రామ రామ. తొమ్మిది నెలలు పోసి అటువంటి కనుక పన్నెండేళ్ల బిడ్డలు చేసిన పదహారేళ్ల యుద్ధ వయసు రాని నా బిడ్డ పసిడి కళ్ళ పద్మాదేవి. మగవానికి ఎవరిక మొగిలిపు వాసన ఎంకకు జరగని చెప్పి మొగల్ని ఎంకకు నూకింది. అటువంటి కోనబోరు వాసమ్మ ఏమంటారయ్యా? ఇంటవు ఇంటవు ముసలయ్యా ముసలయ్యా. ఆనాడు కొల్లపూరి పట్టణం కాలిపోయింది, కూలిపోయింది. అన్న మేక పిల్లలేదు, కోన్న కోడి పిల్లలేదు ముసలయ్యో ముసలయ్యా. మరి పసుకూర మీద బాధలు ఎల్లవసిన, కలికూర మీద కాలాలు ఎల్లవసి, కొండవలసు కొండవలసు కూర మీద కొన్నాళ్ళు కాల వెళ్ళ తీసిన కాపదారి నేలి పిల్లలు ఇస్తానా ముసలయ్యో ముసలయ్యా. మరి ఊరు వదిలిపెట్టి కర్ణ కర్ణపొల్ల బాయి గడ్డ మీద ఏడు గంటల గుడిసేసుకొని కర్ణపొల్ల కళ్ళ కందింతలు ఏరక తిన్న కాపదారి నేలి పిల్లలు ఇస్తానా ముసలయ్యో ముసలయ్యా. బర్రె పళ్ళంతా గుడ్డలు పట్టుకొని గండవేరి కట్ల కట్టెలు కొట్టి కళ్యాణ పట్నం అమ్మే కాబోని లేని పిల్లలు ఇస్తానా ముసలయ్యా ఓ ముసలయ్యా. మా ఇంట్లో అమ్మడికుండా ఉన్నది ఇంటి పక్కల అవసరం వస్తుంది కాదా ముసలోడా ముసలయ్యా. ఇవాళ నా బిడ్డ పెళ్లి చేసే వదనా దేవుడు రామా. నా మేళ్ళ మేక పిల్లలేదు, కోన్న కోడి పిల్లలేదు, కొల్లపూరి పట్నం ఉందా కాలి కూలిపోయినాడు రా ముసలయ్యో ముసలయ్యా. వాటి మీద పందు మక్కలు నేను మక్కల బిరువు చూసుకొని నా ఇంటికి పిల్లకు తోలిందా నీలమ్మ నీలమ్మ.
మరి కులాన కూర కాదు, పేదాన పేరు కాదు, పేరు తప్ప చెప్పుకొని కర్ణపొల్ల బాయి గడ్డ మీద గుడిసెల కాపుల వెళ్ళదీసని కాపులాని నేను పిల్లలా ఇస్తానా ముసలయ్యో ముసలయ్యా.
ముసలయ్య.
నీకు తెలియదు ఓరి ముసలోడా, నువ్వు వెంకకుండు.
సరే,
వచ్చిన ఇన్ని పనులు చేసిన వాళ్ళు వాళ్ళ పట్నం కాలిపోయింది, కూలిపోయింది.
అవునవును.
ఆ పట్నంలో మీ అన్న మేక పిల్ల లేదు, కోన్న కోడి పిల్ల లేదు. పన్నెండేళ్ళు గంటగరువు, ఏడేళ్ల వనవాసం ఎల్ల పోసిన వారికి మన బిడ్డను చక్కదనమైన బిడ్డని ఎల్లిగారాన్ని బంగారం అతుకు పెట్టినట్టుండాల పిల్లగాడు.
ఉమ్మ నన్ను ఏం చేయమంటావు? ఇంట్లో వెళ్ళిపోంటావు మరి?
నీకు శాతగానుడు గట్టే ఉండాలి.
అదే అంటున్నా మరి నేను.
శాతగానుడు సత్తదారనోడు నువ్వు ఎంకకెళ్ళి ఎంక దిద్దుకుదా దిద్దు తర్వాత ఉంటాం అక్కడ ఓ కచ్చిరి మీదుకో. వచ్చిన బ్రాహ్మణులకి నేను ఏం బుద్ధి చెప్పాలో వాళ్ళకి చెప్పి పంపిస్తా.
వచ్చారు వచ్చారు బ్రాహ్మణులు.
బ్రాహ్మణుల దగ్గర వచ్చినది
బ్రాహ్మణుల దగ్గర
రండయ్యా బ్రాహ్మణులు బ్రాహ్మణులారా, రండయ్యా బ్రాహ్మణులు ఓ బ్రాహ్మణులారా, రాజ్యం ఎక్కడున్నది, రాజుల పేరేమి,
రాజుల
ఆ దేశం ఎక్కడున్నది, దేవతల పేరేమి, కొల్లపూరి పట్నము పట్నం అంటారయ్యా.
కొల్లూరి పట్టాము పట్టమంటారయ్యా.
ఆ బ్రాహ్మణుల దగ్గర ఉంది అమ్మవారు అటువంటి ఏమంటది? బ్రాహ్మణులు మీరే నా పిల్ల కొరకు వచ్చిన వాళ్ళు
మేమే అమ్మ వచ్చింది, మేమే
ఎంతమంది వచ్చిర్రా?
పదకొండు మంది వచ్చినాం.
ఒకటి రెండు మూడు నాలుగు ఆ ఎనిమిది మంది వచ్చారు. ఎవరు కొంప మీద వాడి తిందామని వచ్చారయ్యా మీరు?
ఇక్కడ కా కాలేజీలు లూటు పోయింది, అలా కాలేజీ లూటు పోయింది.
ఎవరు కొంప మీద వాడి ఎవరు కొంప ముందు వచ్చిర్రా?
ఒక్కరికి
ఎట్లా పండుగలు లేవు, ఇట్లా పూట.
కాగులో కలుపులు వేసుకొని నలుగురు భట్టురాజులు, నలుగురు బ్రాహ్మణులు.
ఓ అమ్మ, నువ్వు పెట్టినావా ఎప్పుడన్నా? గట్ల మా కడుపులు వేస్తున్నావు
ఇప్పుడు పిల్లల పిల్లల కొరకైతే వచ్చినావు కదా, మాట చేసుకున్నాక పెట్టక తప్పుతుందా?
నువ్వు. ఆ పెట్టమంటే పెట్టినట్టే కొడుతుంది, పెట్టగల ముఖ్యం కొడుతుంది.
పెడతా పెడతావో నా చేత తిన్న వాళ్ళు అందరూ అందరికి అందరికి మంచి జరిగింది కానీ చెడు జరగలే.
అంతేనా?
ఆ ఇగో మరి పిల్లని కావాలని వచ్చిండ్రా?
అవును మేమే.
మా బిడ్డనేనయ్యా, నా బిడ్డనే.
ఓ నీ బిడ్డనేనా?
ఆ కులాన కూర కాపుది, పేదాన పేర కాపుది, మరి పేరు తప్ప చెప్పుకొని కర్ణ పల్ల బాయి కట్ట మీద అటువంటి కనుక మీరు గుడి చేసుకొని గుడిసెల కారణం వెళ్ళదీసే నీలమ్మ నేను పిల్లలు ఇస్తారా?
చెప్పమ్మా.
చదువు ఒకరికన్నా
మేము బ్రహ్మాండం చదువుకుంటాం, వేదం చదువుతాం మేము.
వేదం చదువుతారు కదా.
అవునవును,
రాసుకుంటాం.
ఎప్పుడు కాగితం ఒకటి రాసుకోర్రి, ఒప్పుడు కాగితం ఒకటి రాసుకోర్రి.
రాసుకుంటున్నాం రాసుకుంటున్నాం అమ్మా, రాసుకుంటున్నాము.
రాసుకుంటున్నారా? రాసుకోండి. అయితే ఆనాడు మరి నా ఇంటి ముంగట కొమ్మల బర్రెని కట్టేసంత జాగ కాదు నీలమ్మ సంసారం అంతా కొడితే.
ముందంత విలువ కాదు.
ఆ నా ఇంటి ముంగట కొమ్మల బర్రెని కట్టేసిన పందల ముందంత విలువ కాదు. కాలిపోయింది, కూలిపోయింది. కొల్లపూరి పట్నం లోపల మేన్న మేక పిల్ల లేకుండా కాలిపోయినాడు. ఆనాడు నీలమ్మ మరి అటువంటి మూడేళ్లకై పుట్టకోసి పెట్టుకొని ఆరు అరవై ఆరు నెలలు తిరిగిన నీలమ్మకు పిల్లలు ఇస్తారా?
కాపిళ్ళ పొండి బాబలిళ్ళ పొండి బాసకు దొమిన అటువంటి లీలమ్మ కులాన కూర కాపుదానికి నా బిడ్డనిస్తారా? అయ్యా బ్రాహ్మణ గట్టిగా రాసుకోండి.
రాసుకుంటున్నామమ్మ మంచినే.
ఆ బొద్దు కూర మీద భోజనాలు ఎల్లవోసి, కలంకూర మీద కాలాలు ఎల్లవోసి, కొండ వరుస కూర మీద కొండాలు కాలం ఎల్లవోసిన కాపుదానికి నేను పిల్లనిస్తానా?
ఆ ఆ
నా మీద ఇష్టం ఉన్నదైతే, నా మీద నా చుట్టరిక మీద సంబంధం కలవాలనుకుంటే, నాతో ఢీ కొనాలనుకుంటే, ఈ ఈడికి ఉండాలి, ఏమనుకోవాలి, గొర్రె గొర్రె ఉండాలి, భోజనం చేయాలనుకుంటే, మరి నా ఇంటికి వచ్చి బిడ్డలు ఏమనంటే నేను ఇవ్వకపోదా? కులాన కూర కాపుది, పేదాన పేద కాపుది, పల్లె పల్లె గుడ్డలు పట్టుకుని కండ వేరు కట్ట కట్టెలు కొట్టి కళ్యాణపట్నంలో ఒక యాదిరెడ్డి గారు కట్టెల మీద కాబోని నేను పిల్లనిస్తానా? మరి కర్ణ పొల్ల బాయిగడ్డ మీద కందిత్తులేరు కట్టిన కాపుదానికి నేను పిల్లనిస్తానా? దాని సంసారం ఎక్కడా, నా సంసారం ఎక్కడా?
అవునమ్మా, మాది కూడా సంసారం మాది.
బాట మీద పండు మక్కలు వండితే మక్కల బిరుగు చూస్తున్నా ఇంటికి తోలిందా లీలమ్మ?
ఆ
అయినా నా బిడ్డ పెళ్లి చేయి చేయకపోతానా?
అవును.
నా బిడ్డ పెళ్లి చేయాలంటే అత్త కట్నం ఆరు వేలు, మామ కట్నం మూడు వేలు, కులాలు ముందర మూడు లక్షలు పంపండ్రి బ్రహ్మణ బ్రహ్మణ.
ఆ
కులాలు ముందర మూడు లక్షలు పంపమని బ్రహ్మణ బ్రహ్మణ. ఆకు ఒక్కొక్కరు అరవై ఆరు లక్షలు పంపమని చెప్పుండ్రి బ్రహ్మణ బ్రహ్మణ. నా బిడ్డ లగ్నం పెట్టుకున్న కాడికి వెళ్ళి లగ్నం పెట్టుకొని లగ్నం నాగవెళ్ళి పదహారు పండుగ అయిందాక పదహారు రోజుల దాకా అన్న సంతాన పెట్టాలని చెప్పుండ్రి బ్రహ్మణ బ్రహ్మణ. నా బిడ్డ పెళ్లికి వచ్చిన వాళ్ళకి ఏది అపాయం కాకుండా అడగ డాక్టర్లు పెట్టాలి బ్రహ్మణ బ్రహ్మణ. ఇంటికా ఇడిసి కట్టి తొడగటానికి పట్టు బనార చీరలు పదివేల పట్టు చీరలు తెమ్మండ్రి బ్రహ్మణ బ్రహ్మణ. పది లక్షల ఒకటి పదహారు చీరలు ఏమన్ను బ్రహ్మణ బ్రహ్మణ. మూడు వేలు పెట్టి ముప్పై చీరలు ఏమన్ను బ్రహ్మణ బ్రహ్మణ.
నువ్వు అట్లా మసిపొంద లేకపోతే గిసంటి చీరలు పంపుతావు నువ్వు.
అయ్యో మళ్ళీ చేయబోతున్నా, నా బిడ్డ పెళ్లి చేసి చేయబోతున్నా అని.
మసిపొంద కట్టుకున్నాం కదా, పట్టు చీర కన్నా పట్టు పిత్తామరం.
నా బిడ్డ ఇవాళ వయసు మీద ఉంది, నేను ముసలిదాన్ని, ఏది కట్టుకున్నా తినే వెళ్తుంది.
అవును, అది బిడ్డకా
ఆ బిడ్డకు నాకనుకుంటున్నావా ఏంది?
ఏమని బిడ్డ నీకు అడుగుతున్నావు అనుకున్నా అన్ని.
ఇంటారు ఇంటారు బ్రహ్మణ బ్రహ్మణ. పది లక్షలు వచ్చి పాపండ్ల పక్కలు ఏమన్నా పది ప్రధాన బొక్కలు ఏమంటారు బ్రహ్మణ బ్రహ్మణ. కిలగాయ గుంటలు కీళ్ళ బోడి అవసరం దాపిన వాళ్ళ ముచ్చాల పట్టలు ఏమనుంది బ్రహ్మణ బ్రహ్మణ.
అంచెల మొగలు నా బిడ్డకు అటువంటి కాళ్ళ కడియాలు ఏమన్నుండ్రి బ్రహ్మణ బ్రహ్మణ. మరి అడగడగల గుడిగా బాబు చవ్వాలే బ్రహ్మణ బ్రహ్మణ. రాజులు వెక్కొచ్చడానికి అటువంటి అరవై వేల కంచెలతాలు పంపమని చెప్పుండ్రి.
ఆ
దొరసాలు వెక్కొచ్చడానికి పదివేల పచ్చల బాలికలు పంపని చెప్పుండ్రి. బ్రాహ్మణోత్తములారా, నా బిడ్డ పెళ్లి చేయబోతున్నా పదిహేను వేల పచ్చి బాలంతలు నా బిడ్డ పెళ్లికి మంగళారతులు పట్టాలని చెప్పుండ్రి.
మంది కొరకే ఉన్నటువంటి బిడ్డని
మరి అందరూ పిరి చేయాలి. పిరి ఆ పిరి ఇప్పుడు మరి బస్సు పిరి లేదా?
అవును అమ్మా. రాస్తున్నా. అవును అవును తల్లి, రేవంత్ వచ్చిన బస్ ఫ్రీ అయింది.
ఆ? అవును.
అవును, రాస్తూనే ఉన్నా.
అయితే రాసుకుంటున్నావు కదా, ఇదంతా ఎప్పుడు కాగితం మనం ఒప్పుడు కాగితం ఒప్పుడు.
ఎప్పుడు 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 కాదు, ఎప్పుడు కాదు అయిపోయింది కదా, ఎప్పుడు కాదు రాస్తున్నా.
అవును, ఒప్పుడు కాగితం రాస్తున్నావు కదా. ఇక్కడ బ్రాహ్మణోత్తములారా, అంతేకాకుండా ఎకర పొలం దున్నిచ్చి అందులో తగలు నువ్వులు అలికితే ఎత్తుకురు ముగ్గురు ముత్తైద వెమ్మనుండ్రి బ్రహ్మణ బ్రహ్మణ. ఇళ్ళ నేను ఒక్కడు నేను చెప్పిన దాంట్లో ఒక్కడు తక్కువ ఉన్నది అనుకో, కర్రె కుక్కోలు ముండ ముసుకేసుకొని బూడిదల పడిన కర్రె కుక్కోలు అక్కడ ఉండమని చెప్పు. నా ఇంటి మీద, నా పిల్ల మీద, నా చుట్టక మీద ఇష్టం ఉన్న ఆ నీలమ్మ అయితే ఇవన్నీ తీసుకొచ్చినాక నా బిడ్డ పెళ్లి చేస్తా. అంతేకాకుండా కొల్లపూరి పట్టణానికి, దేవగిరి పట్టణానికి బారా పన్నెండు ఆరు దూరం మంది బంగారు పందులు వెయ్యాలి. ఎండి బంగారం కనుక పోసి బార సడాకులంట చేయాలి. మరి నా బిడ్డకి ఎండ కొట్టకుండా బంగారు కీళ్ళు విధంగా బంగారు రేకులు కప్పాలి. గటవంటి పెళ్లి నేను చేస్తా, లేకపోతే నా బిడ్డ లగ్గం వేయాలని చెప్పి ఒప్పుడు కాగితం ఎప్పుడు కాగితం చేత పట్టుకొని వెంటనే పోయి అటువంటి రాజాక రాజుకు చెప్పుకొని చెప్పింది గోనగోరు వాసమ్మ. ఆడికెళ్ళి బ్రాహ్మణోత్తములు అటువంటి ఒప్పుడు కాగితం ఎప్పుడు కాగితం చేత పట్టుకొని బ్రాహ్మణోత్తములు ఆకలవుతుందా మీకు?
ఇటుందమ్మా అన్నం పెట్టి రాదు.
సాంచేప ఆయన వర్ణించిన మీరు వర్ణిరు అంటే ఈ ఊళ్ళో ఏమంటే చెమరెడ్డి చిమ్మరెడ్డి చిమ్మరెడ్డి ఇంటికాడుకో
అవును తల్లి, మునిసింగ సింహ సింహారెడ్డి మునీరు సింహారెడ్డి మునీరు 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 ఆ మునీరుడు ఉంది ఉంది.
మునేరు ఆయన దుకాణం ఉందా కిరాణా షాపు? ఆడి కోరి ఓనెవరు వాసమ్మ ఓనె కాడవరెడ్డి పేరు మా పేరు చెప్పుకోండి.
అంటే మొగ మొగాయన పేరు ఎందుకు నీ పేరు అయ్యా?
లేదే మా మొగాడి పేరు ఎంకుండాలి, ఫస్ట్ నాది ఉండాలి. అయితే నా పేరు మా పేరు మా ఆయన పేరు చెప్పుకోండి, మీ పేరు రాయించుకోండి,
ఎంతసేపు ఉండరు అన్ని కట్టేసిరా
అమ్మా
మీ పేరు రాయించుకోండి. ఆడ
నీ పేరు చెప్పేది మరి?
మా పేరు పెద్దది ఉండాలి, ఊళ్ళో కావాలం కదా అట్లా మీ పేరు రాయించుకోండి.
చెప్తా రాపుతుంది అమ్మా.
అక్కడ అదగ్గర చింతపండు చేరుంబావు బియ్యము మీరు ఎంతమంది ఉన్నారు?
చెప్తే పదకొండు మంది వచ్చినాం.
పదకొండు మంది పదకొండు ఇస్తరాకులు తీసుకోండి. ఒక గిన్నె ఒక గిలాసా ఇంకా పోయి మా బాయిగడ్డ మీద వంట చేసుకొని తిని ఓనబోలు మాసమ్మ పంట బాగా వండాలని చెప్పి దీవించి వెళ్ళిపోండి బిడ్డ.
ఎవరు ఇస్తారంటే పట్టుకోవాలని చేయాలి.
మీరు మా పొలంలో వేయాలి, పంట మంచిగా వండాలని.
అదే అంటారు.
మరి పొద్దు పొద్దుడు కూడా పదో దాకా ఉంటే తినడం అయిపోతుందిగా.
అవు
ఈ ఉండి వేసిపోతే అయిపోతుంది.
ఆడికెళ్ళి కనుక మన బ్రాహ్మణులు మరి అటువంటి ఒప్పుడుగా ఏం ఎప్పుడు చేత పట్టుకున్న కొల్లపూరి పట్టణము దారి పట్టినారు.
ఎవర్రా బస్
కొలపూరి పట్టణము దారి పట్టినారా.
వచ్చేటి బ్రహ్మన్నాకు ఎదురు చూడబట్టే దేవుడు.
వచ్చేది బ్రహ్మల్లాకు ఎదురు చూడబట్టే.
ఆ బంగారు కనుక మరి బంగారు కడియాల బాల పద్మాలదేవి చిత్రపటం తీసుకున్నారు బ్రాహ్మణులు. కొల్లపూరి పట్టణం చేరవస్తున్నారాట.
రామ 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 రామ.
అది కొల్లపూరి పట్నమమ్మో పట్నమమ్మా,
కొలపూరి పట్నమమ్మ పట్నమమ్మ.
కర్నూలు జిల్లా మాలగామ సీమ మక్క కొల్లపూరి పట్నం పగటి సుఖ కొల్లపూరి పట్నమేనా. ఆ కొల్లపూరి పట్నం చేరవచ్చింది బ్రాహ్మణులైనా.
కిందనే ఉండదు, కిందనే ఉండదు, కిందనే కిందనే ఏదో
మల్లన్న దిగ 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 ఉరుకొచ్చిందంటే ఏంటి, కచేరి మీదకి దిగి బ్రాహ్మణుల ఎదురుగా వచ్చిండ్రు. బ్రాహ్మణోత్తములారా, మీరు పోయిన పని కాయ అయిందా పంట అయిందా?
పండయింది పండయింది.
పంట అయిందా? ఆ పిల్లని ఏమైనా చిత్రపటం తీసుకొచ్చారా
ఇగోదయ్యా పిల్ల పొగం చూడు ఎంత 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 ముద్దుగుందో.
అనుకున్నారు బ్రాహ్మణోత్తములారా. మీరు పోయిన పని కా పంట చేసుకొస్తారు అనుకున్నాను.
మేము పోయినాం కదా, ఎందుకు కమ్మని చూడు. ఈ పిల్లలు లేకుంటే మా పిల్లలు మా పిల్లలు లేరా? మా సూరు మా గదలు గదలు అనుకో.
మరి ఎప్పుడుగా ఇదము తెప్పుడుగా ఇదము తెప్పుగా తెప్పుడుగా ఇదము చేత పట్టుకుని చదివేటి వరకల్లా మరి అటువంటి కనుక ఏమి దెబ్బలాని దెబ్బల్ని తెప్పిపోసింది. కాగితం మూసి మల్లయ్య గడగడగడ వణుకుతున్న దేవుడు దేవుడు. అమ్మా నీలమ్మ, ఇంత పేద సంసారం చేసినవా నీవు నీలమ్మ. నాయనా శంకర కానాడు కాపల ఇళ్ళల్లో పుట్టాలంటే బలిమి చేత నన్ను పుట్టించిన ఎల్లటువంటి కనుక ఇంత పద్య ఫలము నా మీద చేసుకుంటగా పిల్లనే చేసుకుంటేనే నన్ను మల్లయ్య. ఆ పిల్ల చిత్రపటం చూసిండు. ఆహా ఈ జగన్మోహిని ఎవ్వరు సుందారి, ఆహా ఈ జగన్మోహిని ఎవ్వరు సుందారి, ఆహా ఈ జగన్మోహిని ఎవ్వరు సుందారి. కనులంతములు దాని మిత్రులు సక్కని చెక్కిళ్ళు కోనసీమ మాతగి నా కోమలాగి రణము కాటిక రేఖలు కండై వలుపులు కందిరీగ నడము ఇంద్రనీలమణి పోలిన కన్నులు ఈగ కమలములు ఇంద్రనీలమణి పోలిన కన్నులు ఈగ కమలములు ముదుగాయలు పెసరగాయలు సుక్కలోల గొర్రు నూనె దాని మిత్రులు చక్కని జగ్గిల్లు కోనసీమ మాతగిరిలోని నా కోమలాగి గణము
ఆహా జగన్మోహిని ఎవరు
కాండిగరే కులు కండై వలుకులు కందరి గణము.
ఆహా జగన్మోహిని ఎవరు సుందరి.
అరే సుందరాంగి ఆ మన్నమదలలో గరళ సంభవములు
ఆహా జగన్మోహిని ఎవరు సుందరి.
అలవిగాని ఆ బ్రహ్మదేవుడు ఎట్ల శుద్ధి చేసే ఈమని
ఆహా జగన్మోహిని ఎవరు సుందరి.
లలనా ఓ సుందరి. అలనాడు భగవంతుడు మల్లయ్య చేసుకుంటే ఈ పిల్లలు చేసుకుంటే శత్రుగా మాటలాడిందని భగవంతుడి పేరు మీద కనుక మీకు ఆనాడు మరి ఎటువంటి భగవంతుడు మల్లికార్జున స్వామి ధనాల కోట పోయి ధనాల కోట మైసమ్మని గర్వభంగము చేసి గర్వభంగము చేసి ధనాల కోటంటే ధనము కడ్డీలు ఎండి బంగారము రాళ్ళు ముత్యాలు కెంపులు మాణిక్యాలు తీసుకొచ్చి కొల్లాపురి పట్టణానికి దేవగిరి పట్టణానికి బాగా పన్నెండు ఆమృతులు బంగారు పందిళ్ళు వేసి బాల సడాకులు వేయించి బాల పద్మాలదేవిని పెళ్లి కూతురుని చేసి మల్లన్న పెళ్లి పిల్లగాడయ్యి మరి అటువంటి ఆ భగవంతుడు పచ్చడి పందిళ్ళ కింద ఆ భగవంతుడు మంగళ వాయిద్యాలు సున్నాయి, సొంపులు మృదంగములు మోగుతున్నాయి. ఓం నమ శివాయ.